బాంబేలో గ్యాంగ్ వార్స్ మళ్లీ మొదలయ్యాయి. కానీ ఈసారి గన్స్ అన్ని సత్యాదాదా వైపు తిరిగాయి. దాదా వరకు వెళ్లారంటే పరిస్థితి చేజారిపోతున్నట్టుంది. వాళ్ళ ఎదుట నిలబడి గెలవడానికి మాత్రం.
భయము లేదు, బెదురు లేదు, ఎదురొచ్చేవాడు ఎవడు ఉన్నా ఓటమి లేదు. అరే, చూసేకి నా పర్సనాలిటీ తక్కువగా ఉండొచ్చు, ఎదురొచ్చేవాడు నాకంటే బలవంతుడవ్వచ్చు. వాడికున్న బలంతో నా మీద ఎన్నో వేట్లు వేయొచ్చు. వేయని పాగి మారి పడగ విప్పిన పాము కూడా పదిసార్లు కాటేస్తుంది. అలాంటిది నేను ఒక్క వేటు వేయలేనా? నేను వేసే ఆ ఒక్క వేటు వాడి ఊపిరి నాపేస్తుంది.
ఎవరు వాడైతే కాదుగా. బగల్బువా, నిన్ను కలవాలని కొందరు, చూడాలని ఇంకొందరు, చంపాలని అందరూ ఎదురు చూస్తున్నారు.